నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ జ్యోతిష్య పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట. సార్ నమస్తే అండి.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
గురుగారు, మీరు ముందే చెప్పారు sunita williams 8 రోజులని ట్రిప్ వెళుతుంది కానీ 8 నెలలు ఉంటుంది అని మీరు ఫస్టే చెప్పారు కదా.
అవును. అవును.
సో అలాగే నిజంగానే 8 నెలలు ఉన్నారు. ఇది జ్యోతిష్య శాస్త్రంగానే చెప్పారు మీరు.
అవును.
ఆమె గ్రహాలు ఏవో క్యాలిక్యులేట్ చేసి చెప్పారు కదా.
అవును.
అసలు ఎందుకని ఆమె 8 నెలలు ఉండిపోయింది? ఇప్పుడు ఆమె సేఫ్ గా రావాలని అందరం కోరుకుంటున్నాం, సేఫ్ గా వస్తారు కూడా. సో అసలు వచ్చిన తర్వాత ఆమె ఇక్కడ ఎలాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తారు, ఓవరాల్ గా ఆవిడ జాతకం ఎలా ఉంది అనేది ఒకసారి చెప్పండి.
sunita williams చాలా అదృష్ట జాతకురాలు అమ్మాయి. ఎందుకంటే కల్పనా చావ్లా, sunita williams వీళ్ళంతా కూడా నాసా సైంటిస్టులు.
అవును.
ఈమె హెలికాప్టర్ పైలట్ అనమాట. సో నాకు డిఆర్డిఓలో సైంటిస్టులు బి రమాదేవి గారిని, అలాగే ఎన్ఆర్ఎస్సి సైంటిస్ట్ అపర్ణ గారిని, ఇలా మనకి ఇస్రో సైంటిస్టులు వీళ్ళందరితో కాంటాక్ట్లు ఉంటాయి. నేను ప్రొఫెసర్గా నాకు ఆ కాంటాక్ట్స్ ఉన్నాయి. సో 8 రోజుల ట్రిప్ అని వెళ్ళింది sunita williams.
అవును.
అయితే కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది. వెళ్ళింది June 5, 2024. 5 number ఏమో 5 అయితే ఫ్యాడిక్ నెంబర్ 5 6 11 11 2 13 6 13 6 19 అంటే 1 అంటే రవి వచ్చింది.
19.
ఫ్యాడిక్ నెంబర్ 1 వచ్చింది. 1 and 5 Budhaditya యోగం అంటాం. బట్ కాంట్రడిక్షన్ ఉంటుంది. అంటే అనుభవిస్తుంది అక్కడ. మనందరం పాపం కష్టాల్లోనే సుఖం, కారుల్లో కారు యోగం, వాహనాల యోగం ఉంటా ఉంటాం కదా. అలా స్పేస్లో విహరించే యోగం ఎవరికి ఎంతమందికి వస్తుంది?
అవును.
హ్యాపీగా ఉంది. కాకపోతే ఆమె పాపం అక్కడ పడుకోలేదు, ఇంతవరకు నుంచోలేదు, అలాగా స్కేట్ అవుతా ఉంది.
అవునండి. అవును.
1/3 గ్రావిటేషనల్ ఫోర్స్ అనేటటువంటిది మూన్కు ఉంటుంది కాబట్టి భూమి యొక్క కక్ష ఆర్బిట్ ఆఫ్ the earth నుంచి ఎస్కేప్ వెలాసిటీ పంపించేటప్పుడే ఇగ్నైట్ చేసి రాకెట్ని పంపించినప్పుడు ఈ ఎస్కేప్ వెలాసిటీని ఆ ఎస్కేప్ వెలాసిటీకి orbital velocity earth orbital velocity నుంచి సెట్ చేసి మూన్కి ఆర్బిటాల్ వెలాసిటీకి సెట్ చేస్తారు. ఇదంతా బాగుంది. అయితే బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో వెళ్ళింది చక్కగా.
అవును.
వెళ్ళి అక్కడ 2 ప్రాబ్లమ్స్ వచ్చింది. 8వ తేదీ అన్నప్పుడు 8 ఏమో 8 అనగానే శని. అక్కడ పర్మిషన్ ఇవ్వాల్సింది వీళ్ళంతా మిలిటరీ వాళ్ళు. పర్మిషన్ ఇవ్వాల్సింది 9 అంటే 8 పూర్తయి 9లోకి రావాలా, కుజుడు పంపిస్తాడు. ఆమె చార్ట్ నేను చూశాను, sunita williams.
ఓకే.
ఇక్కడ 2 ప్రాబ్లమ్స్ వచ్చింది. ఏంటంటే malfunctioning set of thrusters ఒకటి, అంటే సరిగ్గా పనిచేయట్లేదు థ్రస్టర్స్. రెండోది వచ్చి హీలియం లీకేజ్, మీకు తెలిసిందే హీలియం లీకేజ్, ప్రొపల్షన్ సిస్టంలో హీలియం లీకేజ్ వచ్చింది. దీనివల్ల వీళ్ళిద్దరిని ఏం చేశారంటే అక్కడి నుంచి డైరెక్ట్ తీసుకురావడం, ఆ మిషన్లో తీసుకురావడం కష్టం కాబట్టి ఆ స్పేస్ క్రాఫ్ట్ని ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి, స్పేస్ స్టేషన్కి మార్చారు. అది మొదటి విజయం. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉన్నారు. అక్కడ ఉండగా ఏమవుతుందంటే ఆ గ్రావిటీకి గ్రావిటేషనల్ ఫోర్స్ తక్కువగా ఉంటుంది అక్కడ మూన్కి, ఎర్త్కి ఎక్కువ. సో రెడ్ బ్లడ్ కార్పసల్స్ని చంపేస్తుంది అనమాట. రెడ్ బ్లడ్ సెల్స్ లేవు ఆమెకు ఇప్పుడు, తక్కువ ఉన్నాయి.
ఓకే.
తగ్గిపోవడం వల్ల ఎనీమియా వచ్చింది. బ్లడ్ ఎనీమియా ఎలాగో అలా ఎనీమియా అనేటటువంటిది రక్తహీనత అనేది వచ్చేసింది.
దానివల్ల ఆమె ఫుడ్ తక్కువ తీసుకోవాలా. అలాగే ఈ యొక్క బోన్స్‌ని కనుక మనం తీసుకున్నప్పుడు ఆ బోన్స్ మెత్తబడిపోతాయి. ఇక్కడ భూమి మీద మనకి గట్టిగా ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ ఏ విధంగా అయితే కాల్షియం డెఫిషియన్సీ వచ్చి మెత్తబడిపోతాయో చిన్నపిల్లలకి, పెద్ద ముసలి వాళ్ళకి, అందుకే ఒకసారి ఫ్రాక్చర్ అయితే ఇంక ఇరిగిపోద్ది, ఇంకా మళ్ళీ అతుక్కోవడం కష్టం.
ఓకే. అలా మెత్తబడిపోతాయి. అవును.
చిన్నపిల్లలు పటక్మని అతుక్కుంటాయి. కాబట్టి కాల్షియం కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి అలాగే ఆమెకు కూడా బోన్స్ అన్నీ కూడా బలహీనమైపోయినాయి, మెత్తబడిపోయినాయి. దానివల్ల ఎగురుతా ఉంటది కదా, అందువల్ల అనమాట. తర్వాత కార్డియోవాస్కులర్ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి బ్లడ్ ఎప్పుడైతే తక్కువైందో. ఇలాగ అనేకమైనటువంటి రుగ్మతలు ఆమెకు వచ్చినప్పటికీ కూడా ఆమె దేనికి భయపడకుండా, ఆశ వదలకుండా, బుచ్ విల్మోర్ ఆమె ఇద్దరు కలిసి చాలా ధైర్య సాహసాలతో మేము మళ్ళీ తిరిగి వస్తాము అన్నాడు.
అవును.
బుచ్ విల్మోర్ వృషభ రాశి, వృషభ రాశి బ్రహ్మాండంగా పరిగెడుతుంది. అండ్ కేతువు కూడా చక్కగా పంచమ స్థితిలో ఉన్నాడు. అండ్ రేపు మనకి ఈ యొక్క మార్చ్ 29వ తేదీన ఈ యొక్క శని మనకి ఈ కుంభరాశి నుంచి మీన రాశిలోకి రావాలా, అప్పుడు మాత్రమే వీళ్ళు వస్తారు.
మీనంలోకి.
అంటే మనకి దగ్గర దగ్గరగా 8 నెలలు పూర్తి కావాల్సిందే. పూర్తి అయినప్పుడు మరుక్షణం వీళ్ళు ల్యాండ్ అవుతారు. కానీ సేఫ్గా ల్యాండ్ అవుతారని నేను చెప్పాను. ఆ రోజు అందరూ కూడా డౌట్ పడ్డారు, ఏమో వస్తుందా రాదా, ఇంకా అక్కడే చచ్చిపోతుందా, నాసా వాళ్ళే చంపేస్తున్నారు ఇండియన్స్ని, కల్పనా చావ్లా వాళ్ళని చంపేశారు, వీళ్ళని చంపేశారు, ఇలా రకరకాల పుకార్లు వచ్చినాయి.
అవును. రాదా. అవును. అన్నారు. అన్నారు. అవును. అన్నారు కదండి.
అయినా సరే ఆమె సేఫ్గా వస్తుంది.
హ్మ్.
కానీ కాకపోతే ఆమె ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్తో వస్తుంది ఆమె.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందులో బ్యాడ్ ఉంది, మంచి ఉంది. ధైర్య సాహసాలతో మన క్రిస్మస్ ఫంక్షన్ కూడా చక్కగా చేసుకుంది, అంతగా కూడా షేర్ చేసుకుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనకి ఎలాన్ మస్క్ కొన్ని చాలా 10,000 మిలియన్ల డాలర్లు ఖర్చు పెట్టి మనకి స్పేస్ ఎక్స్ ఎయిర్ క్రాఫ్ట్ని దాని ద్వారా వీళ్ళని తీసుకొస్తున్నారు.
హ్మ్.
అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఇంకా చాలా మంది ఉన్నారు బ్యాచ్.
హ్మ్.
బుచ్ విల్మోర్, sunita williams కాకుండా మిగతా వాళ్ళని క్రూ 9 ఆపరేషన్ అంటారు దాన్ని. అందులో ఆ గ్యాంగ్ అందరినీ అప్పుడు పంపారు. ఇప్పుడు క్రూ 10 ఆపరేషన్లో వీళ్ళందరినీ కిందకి తీసుకొస్తారు. ఇదంతా కృషి మనం ట్రంప్కి చెప్పొచ్చు.
హ్మ్.
ట్రంప్ ఏం చేశాడంటే ఎలాన్ మస్క్ బాబు నాయన తీసుకురారా నాయన అని చెప్తే చక్కగా తీసుకొస్తున్నారు.
అవును.
ఏదైతేనేమి మన sunita williams మరొక చక్కటి అప్పుడు మనం చిన్నప్పుడు చంద్రమండలం మీద వెళ్ళినటువంటి మొదటి వ్యక్తి అని గొప్పలు చెప్పుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అలా 3 సార్లు వెళ్ళి వచ్చేసింది ఇప్పటికి, మూడోసారి.
<chuckles> అవును.
అండ్ ఇంకోసారి కూడా ఆమె చక్కగా వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు శుక్రయాన్ జరగబోతోంది, మంగళయాన్ సాధించాం, చంద్రయాన్ సాధించాం.
హ్మ్. హ్మ్.
భారతదేశం, ఇస్రో, నాసా ఇవన్నీ కూడా చక్కగా మనము ఇండియన్ బ్రీడ్ ఆమె. ఆమె sunita williams బీజాలంతా కూడా ఇండియాది కూడా ఉన్నాయి.
అవును. హ్మ్. ఇండియన్. అవును.
కాబట్టి కల్పనా చావ్లా మన ఇండియనే.
హ్మ్.
ఇలా ఎవరిని నువ్వు తీసుకో ఇండియన్ బ్రీడ్ ఉంటుంది కంపల్సరీ.
గ్రేట్.
కాబట్టి డెఫినెట్గా ఈ అమ్మాయి sunita williams 8 నెలలు పూర్తయిన మరుక్షణం భూమి మీదకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండంగా ఆమె సుఖశాంతులతో ఉంటుంది. ఆమె ఏప్రిల్ 24, ఆగస్టు 24న ట్రేస్ అవుట్ చేశారు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. అదేమో శుక్రుడు అనమాట.
హ్మ్.
అందువలన ఈ ఆగస్ట్ ఏమో సూర్యుడికి సంబంధించినటువంటిది. కాబట్టి ఇవన్నిటి రీత్యా మనం టాలీ చేసుకున్నప్పుడు మనకి ఈమె 8 నెలలు పూర్తయిన తర్వాత క్షేమంగా వచ్చేస్తుంది.
అయితే మీరు చెప్పారు ఇప్పుడు ఆమెకి హిమోగ్లోబిన్ తక్కువగా ఉంది అని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమె వాటితో సఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
హ్మ్. డెఫినిట్‌గా ఉంటాయి. అక్కడ నాసా ఎప్పటికప్పుడు ఆమె మొఖంలో చూస్తుంది.
హ్మ్.
కళ తగ్గింది, రెడ్ బ్లడ్ కార్పసల్స్ తగ్గుతున్నాయి సెల్స్, తర్వాత నీరసమవుతుంది, సన్నబడింది, ఇవన్నీ గమనిస్తుంది ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ సైంటిస్టులు కూడా మనోళ్ళు గమనిస్తున్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందంటే, వెంటనే సూదిని కూడా ఇలా ఎత్తలేదనమాట.
హ్మ్.
గుండు సూదిని కూడా ఇలా ఎత్తలేదు, పెన్సిల్‌ని ఎత్తలేదు.
ఓహో! ఆ!
ఆ భూమికి ఇంకా అలవాటు పడాలా, ఆ గ్రావిటేషనల్ ఫోర్స్‌కి అలవాటు పడాలా, దానికి కొన్ని రోజులు పడుతుంది.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ అమెరికా నుంచి మనోళ్ళు వస్తేనే వారం రోజులు, వారం రోజులు వాళ్ళు ఇక్కడ అడ్జస్ట్ కాలేక ఇక్కడ పడుకుంటారు.
హ్మ్. అదే. నేనిప్పుడు అదే అందాం అనుకున్నా. అవును. అడ్జస్ట్ అవ్వలేరు కదా! మార్నింగ్, నైట్ డిఫరెన్స్.
పడుకునే టైంలో తింటారు.
అవునవును.
తిన్న టైంలో మనల్ని చంపుతారు లేపేసి.
హ్మ్. <chuckles> కరెక్ట్.
వాళ్ళేం చేస్తారంటే <clears throat> మనల్ని.
అక్కడికి వెళ్తే వాళ్ళని హింస పెడతారు. ఇక్కడికొస్తే కొన్ని రోజులు, ఒక వారం రోజులు. అవును. కరెక్ట్.
ఉంటారు. ఈ ఈ ఇక్కడే ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ యూఎస్ భూమి మీద ఉన్నదానికి ఎక్కడో అంతరిక్షానికి వెళ్ళింది.
<chuckles> హ్మ్. అవును.
అదేం పక్క ఊరు ఎళ్ళలేదామె.
కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని జన్మల జన్మల పుణ్య ఫలం ఉంటే తప్ప ఈ యొక్క సునీత విలియమ్స్‌కి అలాంటి ఛాన్స్ దొరకదు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఖచ్చితంగా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత మోషన్ రెటినరీ ప్రాబ్లమ్స్, తర్వాత ఇలాంటివన్నీ కూడా డెర్మలాజికల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కాల్షియం ప్రాబ్లమ్స్, ఇవన్నీ ప్రాబ్లమ్సే పాపం.
హుహు. హ్మ్. హ్మ్.
అయితే వచ్చిన తర్వాత కొంచెం పుష్టికమైన ఆహారం తీసుకున్నా అరగాలి కదా! అక్కడ క్యాప్సూల్స్ తీసుకొని ఉంది.
అదేగా. ఫస్ట్ అడ్జస్ట్ అవ్వాలి బాడీ.
బాడీ అడ్జస్ట్ అవ్వాలా, ఇమ్యూన్ సిస్టమ్ అడ్జస్ట్ అవ్వాలా, స్లోగా క్లైమేట్ అడ్జస్ట్ అవ్వాలా, గ్రావిటేషనల్ ఫోర్స్‌కి అలవాటు పడాలా, ఇవన్నీ ఉండడానికి ఒక 2 నెలలు పడుతుంది.
హ్మ్. క్లైమేట్ అన్నీ అడ్జస్ట్ అవ్వాలి కదండీ. హ్మ్. యాహ్! అవును. హ్మ్.
ఏదో మార్చ్ మార్చ్ అంటున్నారు గానీ, ఇవన్నీ ప్రాక్టికల్‌గా మార్చ్‌లో వచ్చినా, ఏప్రిల్‌లో వచ్చినా మొత్తం మీద అయితే వచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
ఫైనల్ దశ పడిపోయింది ఇప్పుడు.
గుడ్ న్యూస్ చెప్పారు. హ్మ్.
అలాగే గుడ్ న్యూస్. అలాగే వచ్చిన తర్వాత కూడా ఒక 3, 4 నెలల్లో ఆమె హెల్త్ అడ్జస్ట్ అవుతది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చక్కగా నాలుగోసారి కూడా ఎళ్ళడానికి రెడీ
బట్ వాళ్ళకి will power ఎక్కువుంటుంది కాబట్టి మనం ఎక్స్‌పెక్ట్ చేసినంత కాకుండా త్వరగానే వాళ్ళు రికవర్ అవుతారు. ఎందుకంటే అక్కడే ఆమె సఫర్ అయ్యి అంత ఫేస్ చేసి, స్ట్రగుల్ చేసి అంత స్ట్రాంగ్‌గా ఉన్న వుమెన్ కదా అండి.
అయిపోతారు. అవును.
ఇన్ని రోజులు ఫైట్ చేయడం అంటే నార్మల్ ఇష్యూ కాదు కదా! సో
ఒక హెలికాప్టర్ పైలట్ అంటే ఏంటనుకుంటున్నావు? నేను ఇప్పుడు ఈ యొక్క మన ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ తిరుగుతాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేగంపేట్ టాండన్ గారి దగ్గర నుంచి మహేష్ శర్మ గారి దగ్గర కమాండర్స్, వింగ్ కమాండర్స్ అంతా నాకు పరిచయం బాగా.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకి Air force station Hakimpet, air force station Dundigal అని ఇయన్నీ ఉన్నాయి మనకి.
హ్మ్.
సో, ఈ కంటోన్మెంట్‌లో నేను చూస్తాను వాళ్ళ will power మామూలుగా ఉండదు.
హ్మ్.
అందులో after all metro train, ladies train, ఆటోలు నడిపేటటువంటి స్త్రీలు చాలా ధైర్యంగా ఉంటారు.
హ్మ్.
మగాళ్ళు ఎందుకు పనికిరారు.
అదే.
బాడీ బిల్డర్‌లాగా నడిపేస్తారు.
ఆ! హ్మ్.
అలాంటిది ఒక sunita williams ఏంటంటే హెలికాప్టర్ నడపాలంటే అందరికి మగాళ్ళకే పాసలు పడిపోతాయి.
హ్మ్.
అలాంటిది అద్భుతంగా తీసి బ్రహ్మాండంగా నడుపుతదనమాట. కాబట్టి ఆమె will power ప్రపంచమంతా కూడా ఇంకా తిరిగి రాదేమో అనే సందర్భంలో I did not leave the hope అని చెప్పింది.
గ్రేట్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా నేను హోప్‌ని వదులుకోలేదు.
రైట్. అవును.
నేను వస్తానని అనుకుంటున్నాను అని అంది.
హ్మ్. హ్మ్.
ఆ will power మామూలు will power కాదు.
హ్మ్.
కాబట్టే ఆమె ఎయిర్ ఫోర్స్‌లో ఫ్లైట్ ఆఫీసర్స్‌గా వీళ్ళంతా కూడా రిక్రూట్ అవుతారు. అండ్ నాసా మంచి చక్కటి ఆర్మ్డ్ ఫోర్స్ అది. అమెరికన్ ఆర్మ్డ్ ఫోర్స్‌ని నాసా అంటాం.
హ్మ్. హ్మ్.
అందువలన అందులో ఈ డెఫినెట్గా ఆమె ఒక కుజగ్రహం అంశతో ఉంటుంది. ఆమె ధైర్యం మనలాంటి ధైర్యం కాదు. 10 మందిని అవసరమైతే.